ఫేమస్ కావడానికి దిగజారిపోతున్న పాస్టర్. అరే Pastor Shalom Raju, నువ్వు పాస్టర్వి కాదురా, నువ్వు ఒక డర్టీ పోస్టర్. దేవుడి వాక్యాలు, దేవుని మాటలు, స్తోత్రాలు చెప్పకుండా నీకు మల్లెపూల గురించి ఎందుకురా పుండాకోరు విధవా? నీకు అర్థమవుతుందా ఈడియట్? నువ్వు నీ క్రిస్టియన్ మహిళలను కూడా కించపరిచేలా మాట్లాడావు. బుర్రా అనేది ఉందా నీకు అసలు? యాక్చువల్గా నువ్వు మొత్తం ఆడ జాతినే తిట్టావు. కడుపుకి అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? గడ్డి తినే పశువులు కూడా గడ్డి తిని పాలిస్తాయిరా, నువ్వు పెంట తింటున్నట్టున్నావు. మీ ఇంట్లో అమ్మ, భార్య, అక్క, చెల్లి వాళ్ళు కూడా ఆడవాళ్లే కదరా. ఆ మాత్రం సెన్స్ లేకుండా ఎలా కామెంట్స్ చేస్తావురా బఫున్ నా కొడుక? నీ చెత్త రూల్స్ ఏమైనా ఉంటే నీ ఇంట్లో పెట్టుకోరా. మల్లెపూలు అనేవి ఆడవాళ్ళు ఇష్టంగా పెట్టుకుంటారా కుక్కనా కొడుక? భగవంతుడికి అలంకారం రా స్టూపిడ్. నీ బైబిల్లో ఎక్కడైనా రాసుందారా స్టూపిడ్? మల్లెపూలు పెట్టుకుంటే బజార్ మనుషులని? బైబిల్ నువ్వు సొంతంగా రాసుకొని ఈ రూల్స్ పెట్టుకున్నావరా ఎబ్రాసినా కొడక? లేనిపోని కాంట్రవర్సీ స్టేట్మెంట్స్ ఇస్తే దేనికి పనికి రాకుండా పోతావురా ఫూల్. మా ఆడవాళ్ళు నడుం బిగిస్తే బిడ్డ ఉచ్చ పోసుకోవడానికి కూడా ప్లేస్ ఉండదు నీకు. నా నోటికి అసలు మంచిగా రావడం లేదురా మాటలు, బూతులు వస్తున్నాయి. కానీ నేను నీలా మాట్లాడితే నీకు నాకు తేడా ఉండదని ఆగుతున్నా. ఏదో విధంగా ఫేమస్ అవ్వాలనుకుంటే పో, పోయి రోడ్ల మీద అడ్డదిడ్డంగా డాన్స్ చేయి, లేదా బట్టలిప్పుకొని తిరుగు. కానీ మత విద్వేషాలు రెచ్చగొట్టావో నా కొడక, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మహిళలు నిన్ను ఉరికించి ఉరికించి మరి కొడతారు. మూసుకొని నీ దగ్గరకు వచ్చే వాళ్ళకి నాలుగు మంచి మాటలు చెప్పు, మంచిని పంచు, నాలుగు కాలాల పాటు సేఫ్గా ఉంటావు. లేదంటే మెంటల్ హాస్పిటల్ నీకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతుంది. ఖబర్దార్ Shalom Raju.